హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. పిండితో శివలింగం ఎలా చేయాలంటే, బియ్య పిండిలోని కొంచెం పసుపు కుంకుమ వేశాక అందులోని పాలు వేసుకుని బాగా ముద్దలా చేసుకుని చిన్న బౌల్ తీసుకొని అందులోని ఈ ముద్దను వేసి అలా ప్రెస్ చేసుకున్న తర్వాత అలాంటివి రెండు చేసుకోవాలి. రెండు చేసుకున్నాక ఒకటి కింద ఒకటి పై పెట్టి ఒక వేరేగా ఇంకొక గ్లాస్ తీసుకున్నాను. ఆ గ్లాస్లోని ఒక చిన్న ముద్ద వేసి శివలింగాన్ని చేశాను. ప్లేట్లోని తమలపాకులు పెట్టాక శివలింగాన్ని ప్రతిష్ఠించాను. రెండు శివలింగాలు చేసుకున్నాను. ఒకటి అభిషేకానికి, ఒకటి పూజకి చేసుకున్నాను. ఈ వీడియోలోని మొత్తం నేను అభిషేకం ఎలా చేశాను, పూజకి ఏ ఏ పువ్వులు వాడాను అనేది చాలా క్లియర్గా ఉంటుంది.
సర్వహారం చిదాభూవిహారం అహం వేదసారం సదా నిర్వికారం. శ్మశానే వసంతం మనోజం దహంతం శివం శంకరం శంభుమీశామే. శూలపాణిం వారాణసీపురపతిం భజ విశ్వనాథం. సీతాంశుశోభిత కిరీట విరాజమానం ఫాలేక్షణానల విశోషిత పంచబా వారాణసీపురపతిం భజ విశ్వనాథం. పంచాననం దురితమత్తమతంగజానా నాగాంతకం ధనుజ పుంగవ పన్నగానాం దావానలం మరణ శోక జరాటవీణా వారాణసీపురపతిం భజ విశ్వనాథం. తేజోమయం సగుణ నిర్గుణమద్వితీయం ఆనందకందమపి రాజితమప్రమేయం నాగా
సురాసుర వందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కనకమహామణిభూషితలింగం ఫణిపతివేష్టిత శోభితలింగం.
బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసిత శోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. అష్టదళోపరివేష్టితలింగం సర్వసముద్భవకారణలింగం అష్టదరిద్ర వినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సురగురుసురవరపూజితలింగం సురవన పుష్ప కుంకుమచందనలేపితలింగం పంకజహారసుశోభితలింగం సంచిత పాప వినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవగణార్చిత సేవితలింగం భావైర్భక్తవకారణలింగం అష్టదరిద్ర వినాశనలింగం తత్ప్రణమామి. బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసిత శోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధన కారణలింగం సిద్ధసురాసుర వందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కనకమహామణిభూషితలింగం ఫణిపతివేష్టిత శోభితలింగం దక్షసుయజ్ఞవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
కుంకుమచందనలేపితలింగం పంకజహారసుశోభితలింగం సంచితపాపవినాశనలింగం సర్వసముద్భవకారణలింగం అష్టదరిద్ర్యవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సురగురుసురవరపూజితలింగం సురవనపుష్ప సదార్చితలింగం పరాత్పరం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసిత శోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవమునిప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్పవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. చేష్టిత శోభితలింగం దక్షసుయజ్ఞవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సదాశివలింగం. దేవగణార్చితసేవితలింగం భావైర్భక్తిభిరేవ చ లింగం దినకరకోటిప్రభాకరలింగం తత్ప్రణమామి సదాశివలింగం. అష్టదళోపరివేష్టితలింగం సర్వసముద్భవకారణలింగం అష్ట.